నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని మైపాడు గ్రామంలోని యువత ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యువకులు మైపాడులో మానవహారం చేపట్టి దాడిలో మృతి చెందిన మృతులకు సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెహల్గాం దాడి కేవలం ఇరవై ఏడు మందిపై జరిగిన దాడి కాదని, భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది పౌరసత్వంపై జరిగిన దాడిగా వారు అభివర్ణించారు. మోడీ వెంట భారతదేశంలోని ప్రతి పౌరుడు ఉన్నాడని, ప్రధాని ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలు కట్టుబడి ఉన్నారని అన్నారు. ఇటువంటి ఉగ్ర చర్యలు పునరావృతం కాకుండా పటిష్టమైన పాక్పై తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మైపాడు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. దానికి నిరసనగా మైపాడు గ్రామ ప్రజలు, మైపాడు గ్రామ యువత, కొవ్వొత్తు ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామ యువత కొవ్వొత్తుల ర్యాలీ జరిగి జరుపుతున్నాం. ఈరోజు పాకిస్తాను ఇండియాలో సౌకర్యాలు ఉపయోగించుకుంటా మన యొక్క కాశ్మీర్ నుంచి, సింధు నది నుంచి వాటర్ ఇస్తే వాళ్ళు బతుకుతా, వాళ్ళకి వైద్యం కావాలంటే ఇండియాకు వచ్చి ఇండియాకు వచ్చి వైద్యం చేయించుకుంటారు. వాళ్ళకి ఉన్నత విద్య కావాలంటే ఇండియాకు వచ్చి విద్య విద్యను అభ్యసిస్తారు. ఇన్ని విధాలుగా మనం సహాయపడుతుంటే ఈరోజు ఉగ్రవాదులను ప్రేరేపించి భారత్లోని అమాయకులైన పౌరుల్ని పొట్టన పెట్టుకునే దానికి ఏ కారణమైన పాకిస్తాన్ని తీవ్రమైన సైనిక చర్య చేపట్టవలసిందిగా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నూట నలభై కోట్ల మంది భారతీయులు ప్రధాని మోడీ వెంట ఉన్నాం. మీరు ఏ చర్య తీసుకున్నా భారతీయ పౌరులుగా మేము మీకు మద్దతుగా ఉంటాం. కాబట్టి మళ్ళా వాళ్ళ కలలో కూడా ఇండియా పౌరుల మీద ఉగ్రవాదాన్ని ప్రేరేపించి అమాయకులు పొట్టన పెట్టుకునే ఆలోచన కలలో కూడా రాకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఏదైతే నిరంతరం అక్కడ రాజకీయ పబ్బం గడుపుకునే దానికి పాకిస్తాన్లో నిరంతరం భారతీయ యువకుల మీద, భారతదేశం మీద వాళ్ళ యొక్క కక్షని ప్రేరేపిస్తూ వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారో వాళ్ళని తదుపరి ఒక అటువంటి ఆలోచనలు రాకుండా భారత ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఈ నూట నలభై కోట్ల మంది భారతీయులు ప్రధాని ఏకతాటిగా ప్రధాని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వెంట నడుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై!
చూడాలన్నా భయపడే విధంగా ఉండాలి. మన భారతీయులు లౌకికవాదం, మన భారతదేశం అనేది లౌకికవాద దేశం. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. నూట నలభై కోట్ల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి ఇది. ఇరవై ఏడు మంది మీద జరిగిన దాడి కాదు. నూట నలభై కోట్ల భారతీయుల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి. మన కులం వేరు, మన ప్రాంతం వేరు, మన వర్గం వేరు, మన వర్ణం వేరు, మన తిండి వేరు, మన ఆచార వ్యవహారాలు వేరు, మన సంస్కృతి వేరు, మన సాంప్రదాయాలు వేరు. ప్రపంచంలో రెండు వందల నలభై ఐదు దేశాలు ఉన్నాయి. ఆ దే ఏ దేశాల్లో లేనటువంటి ఐక్యత ఒక్క భారతదేశంలో మాత్రమే ఉంది. ఇటువంటి ఐక్యత కలిగిన భారతదేశాన్ని మీద దాడులు జరిగి మతపరమైన కులపరమైన విద్వేషాలు రెచ్చగొడుతుందంటే అది సాధ్యపడే విషయం కాదు. ఇది భారత ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే, ఇంకొకసారి ఉగ్రవాది చర్య ఇటువంటి జరగకుండా సంఘటనలు జరగకుండా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టే విధంగా మన భారతదేశం మీద కన్నెత్తి చూసే విధంగా ఉండకుండా చర్య తీసుకోవాలని, ఇటువంటి విషయాలు జరిగినప్పుడు మన సైన్యానికి భారతీయ పౌరులంతా మానసిక స్థైర్యం కలిగే విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ నా స్పీచ్ ముగిస్తున్నాను.